మన శాస్త్రవేత్తలు ఒక కొత్త విషయాన్ని కనిపెట్టారు. అది ఏంటి అంటే మన హ్యూమన్స్ DNA banana DNAతో 60% మ్యాచ్ అవుతుందంట. క్రేజీగా ఉంది కదా? నాకు తెలుసు మీకు ఇప్పుడు ఇది ఎలా పాసిబుల్ అని డౌట్ వచ్చిందని, కానీ ఇది పాసిబుల్. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇది అర్థం అవ్వాలంటే మన పురాణాలపై మీకు కొంచెం గ్రిప్ ఉండాలి. ఈ వీడియోని నేను మన పురాణాలతో ఇంటర్లింక్ చేయబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఒకప్పుడు దుర్వాస మహర్షి సంధ్యావందనం చేయవలసిన సమయంలో గాఢ నిద్రలో ఉండిపోతాడు. సంధ్యావందనం అనేది ప్రతి ఋషి యొక్క ధర్మం. ఇది గమనించిన అతని భార్య తన భర్త ఎక్కడ ధర్మం తప్పుతాడని భావించి అతన్ని నిద్రలేపడానికి ప్రయత్నిస్తుంది. దుర్వాస మహర్షి పుట్టుకతోనే మహాకోపిష్టి. అతను ప్రతి చిన్న విషయానికి కోప్పడతాడు. అయితే తనకు ఎవరో నిద్రాభంగం కలిగిస్తున్నారని అనుకున్న దుర్వాసుడు తన తపశ్శక్తితో తన భార్యను బూడిదగా మారిపోని శపిస్తాడు. తరువాత తను చేసింది తప్పు అని తెలుసుకొని ఆ బూడిదని ఒక అరటి చెట్టు కింద మార్చేసి నిన్ను అన్ని పవిత్ర కార్యాలకు ఉపయోగిస్తారు అని వరమిస్తాడు. ఆ బూడిద అరటి చెట్టు కింద మారిపోతుంది. దుర్వాసుడి భార్య పేరు కదలి. అందుకే అరటి చెట్టుని కదలి వృక్షాన్ని, అరటి పళ్ళని కదలి ఫలాలని అంటారు. ఒక హ్యూమన్ బూడిద నుంచి క్రియేట్ అయింది కాబట్టి దీంతో మన DNA 60% match అవ్వడం పాసిబుల్ విషయమే అని నా అభిప్రాయం. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.